హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం చెరువుగట్టుకి సందర్శించడం జరిగింది. ఈ మార్గం గుండా మెట్లు ఎక్కి పైకి వెళ్ళొచ్చు. రోడ్డు మార్గం గుండా పైకి వెళ్తే శివయ్య మధ్యలో ఇలా దర్శనమిస్తాడు. పైకి వెళ్ళిన తర్వాత ఆటో దిగి నా ఊపిరి బైక్ వేసుకొని ఇలా పైకి వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. 98లో ఇట్లా ఉండేది కాదు, రోడ్డు మార్గం కూడా ఉండేది కాదు, మెట్లెక్కే రావాల్సిందే, అవి కూడా గరికైన మెట్లు. ఇప్పుడైతే ఇలాగుంది గుండం, కానీ 1998లో ఇరుకైన గుండం. ఇక్కడ ఎత్తు పల్లాలతోని పెద్ద పెద్ద గుండ్లు ఉండేటివి, ఇంత సాఫ్ట్గా కూడా ఉండకపోయేది. ఎల్లమ్మ దేవతకు మొక్కుంటే బోనము తీస్తుంటారు. స్వామివారి పాదాలు ఇక్కడ బోర్ల బొక్కల పడుకొని తన మీద స్వామివారి పాదాలు పెట్టుకునేవాళ్ళు, శరణు కోరుకునేవాళ్ళు. చూడండి, ఇప్పుడు ఇంత సాఫ్ట్గా ఉంది, కానీ అప్పట్లో నేను నడిచేటప్పుడు చూసినప్పుడు మాత్రం ఇది మొత్తం గరికైన ప్లేసు, చాలా ఎత్తెంపులతోని కూడుకొని ఉండేది. ఇప్పుడు పర్లేదు కాస్త. స్వామివారిని దర్శించుకోవడానికి క్యూ లైన్లో వెళ్తున్న భక్తులు దృశ్యం చూడొచ్చు. అప్పట్లో 98లో లెఫ్ట్ సైడ్లో పుట్టెంటుకలు గిట్లా తీసే ప్లేస్ ఇక్కడే ఉండేది, కానీ ఇప్పుడు మొత్తం మార్చేసారు. ఇప్పుడు ఇదంతా ఏర్పాటు చేసి క్యూ లైన్లో వెళ్ళడానికి చక్కటిగా ప్లేస్ మార్గం చేశారు చూడండి. గర్భగుడిలోకి వెళ్తున్న దృశ్యం ఇక్కడ మీరు దేవుణ్ణి స్పష్టంగా చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, మొక్కుకోండి.
వర్షితానామధేయస్య సా కుటుంబానాం దండం.
వెళ్ళింది.
ఈ ఆంజనేయ స్వామి చుట్టూ తిరగాలంటే ఎత్తొంపులు, గరుకులు గరుకులు, రాళ్ళు, నడుస్తూ నడుస్తూ పడిపోయేది, అంత ఘోరంగా ఉండేది. కానీ ఇప్పుడు తిరగడానికి చాలా అనుకూలంగా ఉంది. పెద్ద బండరాయి, దానికి ఆంజనేయ స్వామి ఉండేటోడు. ఇప్పుడు చాలా మొక్కుకోవడానికి, తిరగడానికి చాలా చక్కగా ఉంది. చూడండి ఫ్రెండ్స్. ఇది ఎల్లమ్మ దేవత. ఇక్కడ ఒక పెద్ద చెట్టు, పెద్ద పుట్ట ఉండేది. అయితే ఇప్పుడు ఇట్లా గుడి కట్టి చాలా అందంగా తయారు చేశారు. చుట్టూ తిరగడానికి కూడా చాలా అనుకూలంగా ఉండే. ఇప్పుడు బాగుంది. ఇంకో ఎల్లమ్మ దేవతను ఇక్కడనే దర్శనం చేసుకుంటారు, వేడుకుంటారు భక్తజనం. ఎల్లమ్మ దేవిని చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మూడు గుండ్లలకు పోయే దారి. ఇప్పుడంటే ఇట్లా ర్యాంప్ లెక్క ఏకదం గడ్డ లెక్క చేసిరు. అప్పుడు మొత్తం మట్టి ఆగమాగం. ఇక్కడ లెఫ్ట్ సైడ్లోనే ట్యాంక్ ఉండేది, ఇక్కడ కూడా స్నానాలు చేసేటోళ్ళు. చూడండి, ఇక్కడ మూడు గుండ్లు పోవడానికి దారి మనం చూడొచ్చు, స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడంటే యాంగ్లర్స్ ఇవన్నీ పెట్టిరు, కానీ ఒక సర్కిల్ లెక్క ఉండేది. ఇంకో దర్శనం చేసుకుంటారు పైన, ఆ సర్కిలంగా పోయి రావాలి. గుడి గోపురం, ఈడంగా స్పెషల్ దర్శనం అంటూ ఒకటి ఉంటుంది చూడండి. ఆత్మలింగం. మూడుగుండ్లు ఎక్కేటప్పుడు ఆ సరికెలంగా పోయేటప్పుడు ఓం నమ శివాయ అంటూ దేవుని మీద భారం వేసి వెళ్ళేటోళ్ళు. ఈ యాంగ్లర్స్ అన్ని ఉండేటివి కావు, పోయేది వచ్చేది ఒకే దారి ఉండేది. నమ్మకంతో విశ్వాసంతో పోయి వచ్చేది. ఇంకో ఈ దారి కిందికి దిగి వస్తున్నాం చూడండి. చెరువుగట్టు పైన లొకేషన్ ఇది మొత్తం చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు కొంచెం పర్లేదు, కాకపోతే మనుషులు ఎంతైనా నీట్నెస్ని మెయింటైన్ చేయలేరు. అక్కడక్కడ పరిశుభ్రత అపరిశుభ్రత అనేది కనిపిస్తుంది. రోడ్డు మార్గం గుండా కిందికి దిగొస్తుంటే శివయ్య ఇలా దర్శనమిస్తాడు. లొకేషన్ ఇక్కడ బాగుంటుంది, వీలైతే చూడండి ఫ్రెండ్స్. కింద పార్వతమ్మ గుడిని మీరు చూడొచ్చు. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.